దేవుడైన యెహోవా నేలమట్టితో నరుణ్ణి నిర్మించి వాని నాసికా రంధ్రములలో జీవవాయువును ఊదగా నరుడు జీవాత్మాయెను. దేవుడైన యెహోవా ఆదామును స్వయముగా తన చేతులతో నిర్మించెను. దేవుడు ఆదాము అవ్వలను తన పోలిక చొప్పున నిర్మించెను. దేవుడు ఆదామును తన రూపమునందు నరుణ్ణి సృజించెను. దేవుని స్వరూపమందు వానిని సృజించెను. దేవుడు ఏదెను తోటలో ఆదామును ఉంచి సేద్యపరచుటకు అతనిని అక్కడ ఉంచెను. ఏదెను తోటను సేద్యపరచుటకు దేవుడు ఆదామును ఉంచెను. ఏదెను తోటలోన అందమైనటువంటి జంతువులు, పక్షులు, జీవరాశులు, నది ప్రవాహాలు ఉన్నాయి. నాలుగు రకముల నదులు ప్రవహిస్తూ ఉన్నాయి. ఆదాము జంతువులకు ఏ పేరు పెట్టినో అదే పేరు నేడు మనము పిలుస్తూ ఉన్నాం. ఆకాశ పక్షులకైనా, జంతువులకైనా, సమస్త పశువులకైనా ఆదాము పెట్టిన పేర్లను మనము పిలుస్తూ ఉన్నాం. ఆదాము దేవుని ఉద్దేశం, దేవుని ప్రణాళిక, దేవుని చిత్తం అయి ఉన్నాడు. దేవుడు.